ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన దుబ్బాక వెంకటేశ్వర్లు అక్కపాలెం గ్రామంలో పార్టీ నాయకులను, కార్యకర్తలను కలిశారు. అక్కపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కుక్క దినేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా రావూరి నాగరాజు అడ్వకేట్ ఎన్నిక కావడంతో పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని తెలిపారు. మండల పార్టీ అధ్యక్షులు దుబ్బాక వెంకటేశ్వర్లు నూతనంగా మండల పార్టీ అధ్యక్షుడిగా దుబ్బాక వెంకటేశ్వర్లు ఎన్నికవ్వడంతో శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు. గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కుక్క దినేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి రావూరి నాగరాజు, పార్టీ సీనియర్ నాయకులు నెక్కలపూడి శ్రీనివాసరావు, కుక్క ప్రభాకర్, కొత్తపల్లి శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.